లలితా క్లినిక్స్ ఇప్పుడు హైదరాబాద్ లో హనుమకొండ జిల్లాలో లక్షలాది మంది ప్రాణాలు కాపాడిన డాక్టర్ రాజేశ్వర ప్రసాద్ ఇప్పుడు మన కోసం అల్కాపూర్ టౌన్షిప్ మణికొండలో. అపాయింట్మెంట్ కోసం ఈ కింది నెంబర్లకి కాల్ చేయండి.
Balakrishna ఆ పేరు వింటేనే రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు ఒక వైబ్ వస్తుంది. ఆయన కోప్పడ్డా, నవ్వినా, చేతిలో నుంచి అద్దాలు, బాటిళ్లు, సెల్ ఫోన్లు ఎగరేసినా సోషల్ మీడియాలో అంతకు మించి అనే రేంజ్లో క్షణాల్లో వైరల్ అవుతుంది. అంతేగాక ఓవైపు వరుసగా సినిమాలు చేస్తూ హ్యాట్రిక్ విజయాలతో అప్రతిహాతంగా దూసుకుపోతున్నారు. మరోవైపు సేవా కార్యక్రమాలతో తన సొంత నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేపడుతూ తీరిక లేకుండా గడుపుతున్నారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి. Please like, share and subscribe చేసుకోవడం మర్చిపోకండి. ఇక హెడ్లైన్స్ చూద్దాం. హిందూపురం ఎమ్మెల్యే బాలయ్య పెద్ద మనసు. ఓ అభిమాని మహిళా కార్యకర్త కోరిక మేరకు టీ తాగిన బాలయ్య. హిందూపురానికి ప్రభుత్వం తీపి కబురు. ఇక స్టోరీలోకి వెళ్తే బాలయ్య కోప్పడ్డా, నవ్వినా, చేతిలో నుంచి అద్దాలు, బాటిళ్లు, సెల్ ఫోన్లు ఎగరేసినా సోషల్ మీడియాలో అంతకు మించి అనే రేంజ్లో క్షణాల్లో వైరల్ అవుతుంది. తాజాగా హిందూపూర్లో రెండు రోజుల పర్యటన నిమిత్తం వచ్చిన బాలయ్య అక్కడ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేశారు. జనంతో మమేకమై కాలనీల్లో కలే తిరిగారు. ఈ సందర్భంగా ఓ అభిమాని మహిళా కార్యకర్త కోరిక మేరకు ఆమె నూతనంగా ఏర్పాటు చేసిన టీ స్టాల్ను ప్రారంభించారు. అనంతరం అక్కడే టీ తాగి అక్కడికి వచ్చిన వారితో సరదాగా మాట్లాడారు. ప్రస్తుతం ఈ వీడియో సామాజిక మాధ్యమాల్లో బాగా వైరల్ అవుతోంది. ఈ వీడియో చూసిన నెటిజన్లు ఇదిరా మా బాలయ్య అని కామెంట్స్ పెడుతున్నారు. మనసులో కల్మషం లేని వ్యక్తి మా దొడ్డ బాలయ్య అంటూ ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. హిందూపురం ఎమ్మెల్యే Nandamuri Balakrishna పెద్ద మనసు చాటుకున్నారు. నియోజకవర్గ పరిధిలో ప్రజలకు తాగునీటి ఇబ్బంది లేకుండా కృషి చేస్తున్నారు. ఎమ్మెల్యే కోటాలో నిధులతో పాటుగా సొంత డబ్బులతో నియోజకవర్గ పరిధిలో మినరల్ వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయించారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న నియోజకవర్గంలోని గ్రామాల్లో ప్రజలకు మంచినీరు అందించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటి వరకు సొంత డబ్బు ఎనభై నాలుగు లక్షల వరకు ఖర్చు చేశారట. గ్రామాలకు శుద్ధజలం అందేలాగా చూశారు. నందమూరి బాలయ్య హిందూపురం నియోజకవర్గం పరిధిలో తాగునీటి సమస్యల్ని పరిష్కరిస్తున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో గెలిచిన తర్వాత బాలయ్య మరిన్ని గ్రామాలకు తాగునీటి సౌకర్యాలు కల్పించడంపై దృష్టి పెట్టారు. నియోజకవర్గాల పరిధిలోని గ్రామాలు, కాలనీల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఒక్కో ప్లాంట్ కోసం పది లక్షలు ఖర్చు అవుతోంది. ఎమ్మెల్యే కోటాలో ఆరు లక్షలు, మిగిలిన నాలుగు లక్షలు తన సొంత డబ్బులను కేటాయించారు. ఆయా గ్రామాల్లో ప్రజలకు మినరల్ వాటర్ ప్లాంట్లను అందుబాటులోకి తెచ్చారు. తాగునీటి కష్టాలు తీరడంతో వారంతా ఆనందంగా ఉన్నారు. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య టీడీపీ అధికారంలో లేదు. హిందూపురం నుంచి రెండోసారి గెలిచిన ఆ సమయంలో కూడా సేవా కార్యక్రమాలు చేపట్టారు.
నియోజకవర్గ పరిధిలోని పలు గ్రామాల్లో, కాలనీల్లో, వార్డుల్లో మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేశారు. ఆ సమయంలో తన సొంత డబ్బు పది లక్షలు కేటాయించి వాటర్ ప్లాంట్లను ఏర్పాటు చేయించారు. వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేసి గ్రామాల్లో ఐదు రూపాయలకే ఇరవై ఐదు లీటర్ల మినరల్ వాటర్ అందిస్తున్నారు. గతంలో వీరంతా వ్యవసాయ బోర్ల దగ్గరకు వెళ్లి నీళ్లు తెచ్చుకునే తాగేవారు. ఇప్పుడు మినరల్ వాటర్ ప్లాంట్లు అందుబాటులోకి రావడంతో ఆ సమస్య పరిష్కారమైంది. వాటర్ ప్లాంట్లు మాత్రమే కాదు, నందమూరి బాలకృష్ణ హిందూపురంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేపట్టారు. ప్రభుత్వ స్కూల్స్కు కంప్యూటర్లు అందజేశారు. అలాగే ప్రభుత్వ ఆసుపత్రికి అవసరమైన పరికరాలను కూడా అందజేసిన సంగతి తెలిసిందే. ఏపీ ప్రభుత్వం హిందూపూర్ నియోజకవర్గానికి సంబంధించి కీలక నిర్ణయం తీసుకుంది. కొత్తగా హిందూపురం రోడ్లు, భవనాల శాఖ పరిధిలో డివిజన్ను ఏర్పాటు చేశారు. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ అయ్యాయి. బాలయ్య హిందూపురంలో ఉన్న సమయంలోనే ఈ ఉత్తర్వులు ఇచ్చారు. కొత్త హిందూపురం డివిజన్లోకి పెనుగొండ, మడకశిర సబ్ డివిజన్లు కలిశాయి. మొత్తానికి హిందూపురం కొత్త ఆర్అండ్బి డివిజన్ ఏర్పాటైంది. నందమూరి బాలకృష్ణ ప్రాతినిధ్యం వహిస్తున్న శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గానికి ఏపీ ప్రభుత్వం తీపి కబురు చెప్పింది. ఆర్ఎన్బిలో కొత్తగా హిందూపురం డివిజన్ ఏర్పాటు చేశారు. శ్రీ సత్యసాయి జిల్లాలో కొత్తగా హిందూపురం రోడ్లు, భవనాల శాఖ పరిధిలో డివిజన్ను ఏర్పాటు చేస్తూ ఉత్తర్వులు జారీ అయ్యాయి. ప్రస్తుతం ధర్మవరం డివిజన్లో రెండు వేల నాలుగు వందల ఎనభై ఆరు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మేర ధర్మవరంతో పాటుగా కదిరి, పెనుకొండ, మడకశిర సబ్ డివిజన్లు ఉన్నాయి. తాజా మార్పులతో పరిస్థితి మారిపోయింది. ఇకపైన ధర్మవరం ఆర్అండ్బి డివిజన్లోకి ధర్మవరం, కదిరి సబ్ డివిజన్లు మాత్రమే వస్తాయి. అయితే కొత్తగా ఏర్పాటు చేసిన హిందూపురం ఆర్అండ్బి డివిజన్లోకి ఒక వెయ్యి మూడు వందల కిలోమీటర్ల పెనుగొండ, మడకశిర సబ్ డివిజన్లు కలిసి వస్తాయి. అనంతపురం జిల్లాలోని కళ్యాణదుర్గం డివిజన్ను తొలగించారు. అనంతపురం డివిజన్కు కలిపారు. ఈ మార్పులకు తగిన విధంగా కీలక నిర్ణయం తీసుకున్నారు. కొత్తగా ఏర్పాటైన హిందూపురం డివిజన్కు కళ్యాణదుర్గం డివిజన్ను ఈఈ పోస్ట్, అక్కడ ఇరవై నాలుగు మంది సిబ్బంది పోస్టులను మార్చారు. మొత్తం మీద హిందూపురం ఆర్అండ్బి డివిజన్ ఏర్పాటైంది. నందమూరి బాలకృష్ణ ప్రస్తుతం నియోజకవర్గంలో పర్యటిస్తున్నారు. ఆ సమయంలోనే ప్రభుత్వం ఈ నిర్ణయం తీసుకుంది. ఈ డివిజన్ మార్పుపైన గతంలో ప్రతిపాదనలు రాగా ముఖ్యమంత్రి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో ఉత్తర్వులు వచ్చేశాయి. బాలకృష్ణ హిందూపురం నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. హిందూపురంలో ఎనిమిది కోట్లతో నిర్మించే పట్టుగుళ్ల మార్కెట్కు బాలకృష్ణ శంకుస్థాపన చేశారు. సిఎస్బి రాష్ట్ర ప్రభుత్వం దీనిని మంజూరు చేసింది. ఏపీ ప్రభుత్వం రైతుల కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తోందని, రాయలసీమ ప్రాంతాన్ని హార్టికల్చర్ హబ్గా మారుస్తుందన్నారు బాలయ్య. పట్టు రైతులకు, రీలర్లకు ప్రోత్సాహక నిధులు పెండింగ్ ఉన్నాయని, ఆ ఎనభై కోట్ల రూపాయలు త్వరగా మంజూరు చేసేలాగా సీఎం చంద్రబాబు దృష్టికి తీసుకెళ్లామన్నారు. హిందూపురంలో పట్టుగూళ్ల పరిశోధనా సంస్థ అతిపెద్ద మార్కెట్ నిర్మించిన ఘనత ఎన్టీఆర్కే దక్కుతుందన్నారు. బాలకృష్ణ మద్దిరెడ్డిపల్లి వ్యవసాయ మార్కెట్ యార్డ్లో ఏర్పాటు చేసిన మినరల్ వాటర్ ప్లాంట్ను ప్రారంభించారు. ఏపీకి చంద్రబాబు బ్రాండ్ అంబాసిడర్ అంటూ బాలయ్య ప్రశంసించారు.